Hi, welcome back to Veera's content channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీకోసం అయితే నేను సగ్గుబియ్యంతో చేసిన పరోటా అండ్ ఆలు పాలక్ కర్రీ అయితే తీసుకొచ్చేసాను. సో దీనికోసం మనకి ఏం కావాలి, ఎలా ఉంటుంది అన్నది నేను ప్రొసీజర్ మొత్తం చెప్తాను. సో వీడియో అయితే ఫుల్ చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే అర్థమైపోతుంది. అండ్ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో సగ్గుబియ్యంతో పరోటా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. సో ఇది ఎలా చేయాలి అన్నది ప్రొసీజర్ అయితే ఇప్పుడు చెప్పేస్తాను. Let's go to the video. ముందుగా అయితే మనము ఆలు తీసుకోవాలి. శుభ్రంగా ఆలూని కడిగేసి ఆలూని ఉడకబెట్టాలండి. సో నేనైతే ఇట్లా మిక్సీ ఇది తీసుకున్నాను, చూసారు కదా. దీంట్లో అయితే నేను ఇప్పుడు ఆలు వేసేసి సాల్ట్ వేసి ఆలుని అయితే ఫస్ట్ ఉడకబెట్టేస్తున్నాను. సో ఆలు ఉడికేలోపు నెక్స్ట్ ప్రొసీజర్ అన్నది చెప్పేస్తాను. సో నేనైతే శుభ్రంగా పాలకూర కూడా కడిగి తీసుకున్నానండి, చూసారా. సో చాలా తొందరగా అయిపోతుంది అండ్ చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. సో పాలకూరని అయితే ఇట్లా కట్ చేశాను. కట్ చేసి దీన్ని మిక్సీ వేసేస్తున్నాను. సో మనకైతే ఆలు పాలకూర అంటే చాలా టేస్ట్ కూడా ఉంటుందండి కర్రీ. సో ఇది మనకి పరోటాలో ఫుల్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో దీన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టేసి ఇట్లా చూసారు కదా, ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. సో దీన్ని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. సగ్గుబియ్యాన్ని అయితే ఫస్ట్ నేను one cup one and half cup వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. సాదుదాల్ అంటారు కదా, సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో దీన్ని అయితే నేను శుభ్రంగా ఇట్లా వేడి చేస్తున్నాను చూడండి. సో కాసేపు వేడి చేసిన తర్వాత దీన్ని కూడా నేను మెత్తటి పేస్ట్ ఆ పౌడర్ అయితే చేసేసుకున్నాను, చూసారా. సో అలా ఈలోపు మనకి ఆలు ఉడకబెట్టాం కదా, అదైతే ఉడికింది. దాన్ని అయితే నేను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో మనం మిక్సీ పట్టిన సగ్గుబియ్యం పౌడర్ వేసేస్తున్నాను. దీనిలోనే ఆలు కూడా యాడ్ చేస్తానండి. సో దీనిలో ఆలు యాడ్ చేసేసి సాల్టు, జీలకర్ర, కొత్తిమీర ఇవి మూడు కూడా కలిపి నేను ఇవి పిండిలో అయితే యాడ్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. సో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ మనకు కూడా చాలా హెల్దీ. సో ప్రతి ఒక్కరు కూడా చేసుకొని తినొచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో సాల్ట్ వేసాను, కొంచెం జీలకర్ర వేసాను. సో ఇవి మూడు కూడా కలిపి మనము ముద్దలాగా చేసుకోవాలి. మనం ఎలా అయితే చపాతీ పిండి కలుపుకుంటామో అలాగా పిండిలాగా చేసేసుకోండి, ముద్దలాగా చేసుకోండి, చూస్తున్నారు కదా. సో ఇది ముద్దలాగా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చేయండి. వాటర్ కూడా మనకి కొంచెం వేడి వాటర్ అయితేనే బాగుంటుందండి. వేడి వాటర్ తీసుకొని చేయండి. సో తర్వాత నేను ఆలు పాలక్ కూర అయితే చేస్తున్నాను చూడండి. సో ఒక బాండీ పెట్టేసుకున్నాను, దాంట్లో పోపు పెట్టేసి ఆనియన్స్ వేసేసాను. సో ఆనియన్స్ వేసిన తర్వాత దీనిలోనే నేను పాలకూర మనం ఏదైతే మిక్సీ పట్టాం కదండి, సో అదైతే తీసుకొచ్చి వేస్తాను దీనిలో.
సో చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. సో ఇంట్లో అందరం తినొచ్చు, చాలా స్మూత్గా అయితే ఉంటాయి అండ్ హెల్త్కి చాలా మంచిది. పాలకూర, ఆలు అండ్ సగ్గుబియ్యం ఇవి మూడు కూడా మన హెల్త్కి చాలా మంచిది. సో మనము మన ఫ్రీ టైం ఉన్నప్పుడు కొంచెం, ఎందుకంటే ఇది మ్యాక్సిమం ఒక వన్ అవర్ కూడా పట్టదండి, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే హాఫ్ అన్ అవర్లో మొత్తం వంట కూడా అయిపోతుంది. సో ఇది నేను మార్నింగ్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు చేస్తున్నాను. సో వాళ్ళకి ఇది బ్రేక్ఫాస్ట్ కింద చేస్తున్నాను అనమాట ఈరోజు. చూసారు కదా. సో మనం ఈ పాలకూర అన్నది పచ్చి వాసన పోయేంత వరకు కూడా దీన్ని వేయిస్తాము. తర్వాత దీనిలో ఆలు వేసాను, పసుపు, ఉప్పు అండ్ కారం. నేను ఇంకా వేరే గరం మసాలా అవేమీ కూడా వేయనండి. సో ఎందుకంటే ఇది సరిపోతుంది కాబట్టి నేను వేరే ఏమీ వేయను. మీకు కావాలనుకుంటే గరం మసాలా అన్నీ వేసుకోవచ్చు. చూసారు కదా, పాలకూర అండ్ ఆలు సూపర్ కర్రీ అండి. అసలు ఇది చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హెల్దీ కర్రీ. సో ఇది కూడా మీరు కూడా ట్రై చేయండి కర్రీని కూడా. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీన్ కలర్ ఇట్లా మంచిగా. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ముందుగా మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం పిండితో చేసింది ఉంది కదా, సో పిండి దాన్ని తీసుకొని ఇప్పుడు ఇది మనకి నార్మల్ చపాతీ చేయడానికి వేసి పౌడర్ వేసి చపాతీ చేస్తాం కదా, అలా అయితే రాదండి. సో దీన్ని మనం ఫుడ్ పేపర్ ఉంటుంది కదా, దీని మీద కానీ లేకుంటే మనకి ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి, ఆ ప్యాకెట్ కట్ చేసి దాని మీద అయినా చేసుకోవచ్చు. చూసారా. సో దీన్ని మనం పిండి వేసి చేయాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. ఇట్లా రోల్ చేసుకుంటూ మంచిగా చేసుకొని ఒక బౌల్ మధ్యలో పెట్టేసి దాన్ని కట్ చేసుకుంటే మంచి మంచి షేప్ అయితే వస్తుంది. చూసారా. సో ఇట్లా షేప్ అయితే మంచిగా వస్తుంది. అస్సలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మన ఉట్టిది కూడా తినేసేయచ్చు నిజంగా, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నారా, చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అయితే క్లిక్ చేసేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే వీడియో మీ అందరికీ నచ్చిందనుకోండి, సో కంపల్సరీగా మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో మీరు కామెంట్ చేసినా లేదా లైక్ చేసినా నా వీడియో అన్నది ఇంకొక పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, సో ఎమ్మి ఎమ్మి పరోటా అయితే రెడీ అయిపోయింది, సగ్గుబియ్యంతో చేసిన పరోటా. అండ్ దీనిలోకి కాంబినేషను ఆలు పాలక్ కర్రీ. ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దండోయ్. మీకు నచ్చితే కంపల్సరీగా కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చలేదనుకోండి చెప్పండి, నేను ఏమైనా చేంజెస్ ఉన్నా సరే చేసుకుంటాను. ఓకేనా? సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను కోరుకుంటున్నాను. అలాగే నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. And thank you for watching. Subscribe to more videos my channel. Okay, thank you. Bye.